తిరుపతి ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి శుక్రవారం సాయంత్రం స్థానిక 46వ డివిజన్ పరిధిలో వైఎస్ఆర్సీపీ నాయకులు పెంచలయ్య ఆధ్వర్యంలో ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కరపత్రాలు అందజేస్తూ ఫ్యాన్ గుర్తుకే ఓట్లు వేయాలని అభ్యర్థించారు. భూమన అభినయ్ని ఆశీర్వదించాలని కోరారు. ఈ సందర్భంగా భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ జగనన్న ఔదార్యంతో తిరుపతిని దేశంలోనే ఆదర్శ నగరంగా తీర్చిదిద్దారని తెలిపారు. భూమన అభినయ్కి అవకాశం కల్పిస్తే తిరుపతిని దేశంలోనే అగ్రస్థానంలో నిలబెడతారని వివరించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చొరవతో టీటీడీ ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులకు ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగిందని, జీతాలు పెంచామని, అయితే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూటమి అడ్డుకుంటున్నారని విమర్శించారు. ఎన్నికల కమిషన్ కు తప్పుడు సమాచారం ఇస్తున్నారని తెలిపారు. అందుచేత చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూటమిని చిత్తుగా ఓడించాలని భూమన కరుణాకర్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా భూమన కరుణాకర్ రెడ్డికి అశేష జనవాహిని బ్రహ్మరథం పట్టారు. ప్రజలు, అభిమానులు పెద్ద ఎత్తున రావడంతో వీధులన్నీ పోటెత్తాయి. భూమన కరుణాకర్ రెడ్డిపై అడుగడుగునా పూల వర్షం కురిపించారు. వీధి వీధిలో గజమాలలు వేస్తూ, మంగళ హారతులు ఇస్తూ అభిమానాన్ని చాటుకున్నారు.